హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే ఈ వీడియో మీరు లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. ప్రతిరోజు ఉదయం బ్రష్ చేసిన తరువాత ఎంటీ స్టమక్తో 5 లేదా 6 పుదీనా ఆకులు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి బాగా నమిలి తిన్నట్లయితే జీర్ణాశయంలో పేగుల్లో ఉండే అల్సర్లు తగ్గుతాయి, కడుపులో మంట తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే గ్యాస్, మలబద్ధకం, కడుపుబ్బరం అన్నీ తగ్గుతాయి. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.